Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేకంగా ధనుర్రాశి వారికి ప్రత్యేక కుజ ఫలితాలు. ఈ kujadu మీకు వ్యయాధిపతిగా, పంచమాధిపతిగా 6వ స్థానంలో, మీ రాశి నుంచి 6వ స్థానంలో సంచారం చేయడం ఒక విశేషం. మంచి ఫలితాలు పొందబోతున్నారు ధనుర్రాశి వారు. మరి ధనుర్రాశి వారికి ఇంతకు ముందుగానే మీ రాశ్యాధిపతి అయినటువంటి గురువు 6వ స్థానంలో ఉండడం, ఈ 6వ స్థానంలో వ్యయాధిపతి కూడా కలిసి ఉండడం, అంటే ఇక్కడ ఈ రాశి నుంచి 6వ స్థానంలో గురు కుజుల కలయిక ద్విగ్రహ యోగం, గురు కుజుల చంద్రుడి యొక్క కలయిక త్రిగ్రహ యోగం, ఏదో ఒక ప్రత్యేకత సంతరించుకుంటున్నది ఈ యోగ ఫలితాలు ధనుర్రాశి వారికి. సహజంగా ధనుర్రాశి వారికి ఆర్థిక వ్యవహారాలు, మీ వృత్తి సంబంధమైన వ్యవహారాలు, న్యాయపరమైనటువంటి విషయాలు, రాజకీయ రంగంలో ఉన్నటువంటి సమస్యలు ఏవైనా కూడా మీరు నిలదొక్కుకొని పోగలుగుతారు. అలాగే మీ వృత్తికి సంబంధించిన విషయంలో కూడా ఒక అడుగు ముందుకు వేస్తారు. ఏదైనా శుభకరమైనటువంటి కళ్యాణ సంబంధమైనటువంటి కొత్త పనులు ప్రారంభించడానికి కూడా మీరు వెనకంజ వేయకుండా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది ఒక రకంగా చెప్పాలంటే వస్త్రలాభో ధాన్యలాభో ధనలాభో యశస్సదా మనోల్లాసో ధర్మసిద్ధి అన్నాడు. ఇక్కడ కేవలం కుజుడే ప్రయాణం చేస్తే, సంచారం చేస్తే ఆ ఫలితాలు వేరున్నాయి. ఇక్కడ గ్రహయుద్ధంలో అంటే ఇది గ్రహయోగంలో యుద్ధంలో ఒక ప్రత్యేకమైన ఫలితాలు కూడా వస్తున్నాయి. అంటే మీరు కొన్నిటి విషయంలో నిర్మోహమాటంగా, నిఖచ్చితంగా మీరు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించడానికి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక వేసుకొని దానికి సంబంధించి మీ యొక్క సాహసంగా ఒక నిర్ణయం తీసుకొని బాగా ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఒక రకంగా కళ్యాణ యోగాలు, కొత్త ఉద్యోగ యోగాలు, విదేశీయానాలకు సంబంధించిన విషయాలు కూడా ఇందులో బాగానే కనబడుతున్నాయి. అయితే పరస్పర వైరుధ్యంలో అంటే కొంత సంఘర్షణాయుతమైనటువంటి వాతావరణంలో మీరు సత్ఫలితాలను సాధిస్తారు అని చెప్పుకోవడానికి అవకాశం ఉంది. దీంట్లో త్రిగ్రహ యోగం కూడా ఒక మంచి ఫలితాన్ని ఇస్తుంది. దీన్ని బట్టి ధనుర్రాశి వారికి kujadu అయినంత వరకు తామ్రమూర్తిగా, అంటే స్వర్ణమూర్తి, రజతమూర్తి, తామ్రమూర్తిగా కూడా కొంత అశుభాన్ని తగ్గించి, అంటే మనకు ఇచ్చే ఫలితాలలో కొద్దిగా తగ్గినా కూడా మంచి ఫలితాలు ఇవ్వడానికి కూడా అవకాశం ఉంది. అంటే ఈ యోగ ఫలితంగా అంటే దీంట్లో కొంత విశేషించి శ్రమించి ముందుకు వెళ్ళినట్టయితే చాలా సత్ఫలితాలు ఉంటాయి. అయితే తగు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది మీ ఆరోగ్యాల విషయంలో. కొందరి విషయంలో శస్త్రచికిత్సలు, చిన్నపాటి ప్రమాదాలు సంభవించవచ్చు. ఇది ఖచ్చితంగానే కాదు, కానీ అలాంటి వాతావరణం కూడా కొంత ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోవాలి. మాతృవర్గ భాతృవర్గ సంబంధము, భ్రాతృవర్గ సంబంధము, తర్వాత మాతృవర్గ సంబంధీకులకు సంబంధించిన వ్యవహారాలు కూడా కొంత ఉంటాయి. ఏదో విశేషించి మీ వ్యక్తిగత జీవితంలో ఒక రాణింపు మీకు మీరుగా ఎక్స్పోజ్ చేసుకోవడానికి, మీకు మీరుగా గుర్తింపు పొందడానికి ఈ యొక్క సంచారం, కుజ సంచారము, ఈ గ్రహయోగాలు, త్రిగ్రహ యోగాలు మీకు ఫలితాలు, మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయని శాస్త్రసమ్మతంగా చెప్పడం జరుగుతున్నది. అయితే కొంత దీనికి విశేషంగా కృషి కూడా చెయ్యాలి. మూలా నక్షత్ర జాతకులకు జూలై 12వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు కొద్దిగా శారీరక మానసిక అలసటలు, శ్రమలు, సోదర సంబంధమైన సమస్యలు, అలాగే వృత్తి సంబంధమైన సమస్యలు కొద్ది వరకు కొద్దిగా భిన్నంగా ఉన్నప్పటికీ మీకు జూలై 26 నుంచి ఆగస్టు 15 లోపుగా విశేషించి ఒక ప్రత్యేకమైన నిర్ణయం తీసుకోవడానికి మీ వ్యక్తిగత జీవితం, వృత్తిపరమైన జీవితంలో కూడా ఒక ప్రత్యేకమైన నిర్ణయం తీసుకోవడానికి, ఆనందం, సంతోషకరమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు, కొన్ని విశేషమైనటువంటి అవకాశాలు కూడా మీకు కలుగుతున్నాయి. ఆ తదుపరి ఆగస్టు 15 నుంచి ఆగస్టు 26 మధ్యకు ఉన్నటువంటి ఫలితాలు కూడా అనుకూలంగా ఉంటున్నప్పటికీ కొద్దిగా ఆలస్యంగా మీకు సత్ఫలితాలు పొందవచ్చు. పూర్వాషాఢ నక్షత్ర జాతకులకు అత్యంత అనుకూలంగా ఉంది. ప్రత్యేకించి మీరు ఆగస్టు 15 నుంచి ఆగస్టు 26 మధ్యన మీరు సోదర సంబంధం కానీ ఇత్యత్ర మీ వ్యక్తిగత సంబంధంలో కొద్దిగా ఘర్షణాయుతమైన వాతావరణం ఉంటున్నప్పటికీ విశేషంగా కృషి చేసి రాణించాలి. ఆ తదుపరి మీకు ఆగస్టు 15 నుంచి ఆగస్టు 26 మధ్య ఉన్నటువంటి కాలం చాలా కలిసి వచ్చే కాలంగా పూర్వాషాఢ నక్షత్ర జాతకులు భావించాలి. ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు చాలా వరకు ప్రయాణాలు, అలసటలు, వ్యక్తిగత శారీరక మానసికమైనటువంటి ఒత్తిడులు ఎక్కువగా ఉంటున్నప్పటికీ మీకు జూలై 26 నుంచి ఆగస్టు 15 వరకు ఉన్నటువంటి ఫలితాలు, సత్ఫలితాలు మీకు కలిసి వచ్చే కాలంగా భావించాలి. ఆ తదుపరి జీవితం కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. చిన్నపాటి ఉద్రేకాలు, ఉద్రిక్తతలు ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి కుటుంబ పరంగా కొద్దిగా జాగ్రత్త వహించండి. న్యాయపరమైనటువంటి సమస్యలు, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలకు ప్రాధాన్యత ఇవ్వవలసి రావలసి ఉండవచ్చు. ఇది ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు. మొత్తం మీద ధనుర్రాశి వారికి ఒక ప్రత్యేకతనే కనబడుతున్నది కాబట్టి మీరు మీ ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ కుజ గాయత్రి కానీ, కుజ స్తోత్రం కానీ, కుజ అష్టోత్తరం కానీ ప్రత్యేకించి చేసుకోండి. అలాగే కుజ గురు చంద్రుల యొక్క కలయిక మీకు ఉంటుంది కాబట్టి ప్రత్యేకించి మీరు ఈ నెలాఖరులో అంటే జూలై 26 నుంచి ఆగస్టు 15 మధ్యకాలంలో మీరు గురు చంద్ర కుజ, గురు చంద్ర కుజ ఈ మూడు గ్రహాలకు సంబంధించిన స్తోత్రాలు పారాయణం చేసుకోండి. సత్ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఇది ప్రత్యేకంగా ధనురాశి వారికి కుజ ప్రత్యేక ఫలితాలు. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.